మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టిన అధికారులు. పాల్గొన్న కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ఈ రోజు మండలానికి చెందిన పద్దెనిమిది వందల నలభై ఏడు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేయగా ఐదు వేల ఆరు వందల మంది లబ్ధిదారులకు అదనంగా రేషన్ అందనుంది. ప్రతి ప్రభుత్వ స్కీమ్కు రేషన్ కార్డును లింకు చేసిన గత ప్రభుత్వం నూతన రేషన్ కార్డులను మాత్రం పది సంవత్సరాల పాలన కాలంలో ఏ రోజు ఇవ్వలేదు. కానీ మన ప్రభుత్వం ప్రతి అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇస్తూ ప్రతి స్కీమ్ ప్రజలకు చేరేలా చూస్తున్నామని అన్నారు. ప్రజల అవసరాలు ఎరిగి పాలన సాగిస్తున్నామని, వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పించి ఆర్థిక వృద్ధికి కృషి చేస్తాం. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదని అన్నారు. ఖానాపూర్ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామని అన్నారు.
నమస్తే. ఎప్పుడు వచ్చినా? అంటే అప్పుడే వచ్చాం.
మన కళ్యాణ లక్ష్మి చెక్కు అందజేస్తున్న
ఓకే.
ఇంత మేఘమాల వచ్చిరా? మేఘమాల పత్రం గంగాదేవి పోతోరే లచ్చవ్వ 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 లచ్చవ్వ
Sir sir okay sir sir
Jannaram Lasetti Sangeetha
my చూడండి sir sir
Pandiri Gourava.
Okay sir.
అదేవిధంగా జరీనా బేగం.
Okay sir sir sir
Telangana ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జన్నారం మండల కేంద్రంలో సుమారు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది కుటుంబాలకి, ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒకటి లబ్ధిదారులకి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు దీపక్ కుమార్ గారు, మిగతా అధికారులు భాగస్వాములు కావడం అనేది జరిగింది. వాస్తవంగా రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు అనేక రకాల ఇబ్బందులు పడిన విషయం అందరికీ తెలిసిందే. ఆ పది సంవత్సరాల కాలం పాటు రేషన్ కార్డు రాకుండా ఉండడంతో చాలామంది పేదంటి బిడ్డలకి రుణమాఫీ కూడా కాలేకపోయింది. ఎందుకంటే కుటుంబాలు వేరైనప్పటికీ కూడా ఆ రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో రెండు లక్షల కంటే పైకి రుణాలు ఉండడం, దాని ద్వారా చాలామంది కుటుంబాలకి రుణమాఫీ కాలేకపోయింది. అదేవిధంగా ఆ రోజుల్లో రేషన్ కార్డు ఇచ్చి ఉంటే ప్రతి కుటుంబానికి కూడా రుణమాఫీ అయ్యేది. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలన్నీ కూడా ప్రతి పేదవానికి అందాలంటే రేషన్ కార్డు అనేది ఒక ప్రాముఖ్యం, ఒక క్రైటీరియా. రేషన్ కార్డు ఉంటేనే అతను పేదవాడిగా గుర్తించబడతాడు. కానీ ఎవరు కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, ఒక్క మండలంలోనే మూడు వేల దగ్గర దగ్గర రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చామంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డు రావాలో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి నా నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర ఇరవై వేల పైచీలకు కొత్త రేషన్ కార్డులని పంపిణీ చేయబోతున్నాం. నిన్న మూడు వేల రేషన్ కార్డులు పంపిణీ చేశాం. ఈ రోజు మూడు వేల రేషన్ కార్డులని ఇవ్వబోతున్నాం. ఈ కేవలం ప్రింటెడ్ మాత్రమే, ఇంకా చాలా వరకు కార్డులు ప్రింట్ కానీ ఇంకా కొంత కార్డులు ఉన్నాయి. కాబట్టి ప్రతి పేదవానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. ఎందుకంటే రేషన్ కార్డు కోరుకునేది ఈరోజు సన్న బియ్యం స్కీమ్ని తీసుకురావడంతో చాలా మందికి రేషన్ కార్డు కావాలని అడుగుతున్నారు. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ స్కీములు కావచ్చు, ఒక బిలో పావర్టీ లైన్గా గుర్తించాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు చాలా మంది దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇమీడియట్లీ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచనతో ప్రతి మండలాల వారీగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. దాంతోపాటు మిగతా ప్రభుత్వ స్కీములను కూడా అన్ని రకాలుగా అమలు చేసే బాధ్యత మాది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రేషన్ కార్డు రాని వాళ్ళు మరి ఎంఆర్ ఆఫీసుల వల్ల వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకండి. కేవలం మొదటి విడతలో మాత్రమే మూడు వేల ఐదు వందల ఇళ్ళని ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత విడతలో మళ్ళా మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తాం. కాబట్టి రాని వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా, ప్రతిపక్షాలు చెప్పే మాటలకి నమ్మకుండా మీరందరూ కూడా ఇచ్చే వాస్తవాన్ని గురించి తెలుసుకొని మాట్లాడే సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకించి కార్యక్రమానికి కలెక్టర్ గారికి వచ్చినందుకు ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కార్డ్కి అప్లై చేయకముందు ఖచ్చితంగా ఆ పాత రేషన్ కార్డు నుంచి పేరు డిలీట్ చేయించి మాత్రమే అప్లై చేయండి. మీకు క్లియర్గా within two to three days మన ఆర్ఐ, తహసీల్దార్, డిఎస్ఓ లెవెల్లో అప్రూవల్ ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రేషన్ కార్డు జారీ చేయడానికి పంపిస్తున్నాము. ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా డిసెంబర్లో ట్వంటీ ట్వంటీ త్రీలో ప్రజాపాలన చేసేసి ఒకటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానిలో అందరూ దరఖాస్తు పెట్టారు.
దరఖాస్తులో రేషన్ కార్డ్ ఆ టైంకి ఉన్న పథకాల కోసం రేషన్ కార్డ్ పెట్టాలి. ఎవరికి రేషన్ కార్డ్ లేవు వాళ్ళు తెల్ల పేపర్లో రాసేసి ఇచ్చారు. దానికి అన్నిటికీ ఆన్లైన్ చేయడం జరిగింది. దాంతో పాటు మెంబర్ ఎడిషన్ సంబంధించిన ఆర్ మీ సేవలో కూడా కొత్త రేషన్ కార్డ్ సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడానికి నిరంతరం ప్రక్రియ జరుగుతున్నాయి. దానిలో ఇప్పుడు రెండు విడతల్లో రేషన్ కార్డ్ మనకి వచ్చినాయి. దానికి సంబంధించిన ఈ కార్యక్రమంలో మనం దానికి ఆ రేషన్ కార్డ్కి పంపిణీ ప్రోగ్రాం పెట్టుకున్నాము. దానికి ఈరోజు పంపిణీ జరుగుతుంది. దాంతో పాటు రేషన్ కార్డులో కొంతమంది ఇప్పుడు కూడా చెప్తున్నారు, సార్ నాకు రాలేదు, మీరు అప్లై చేశారు మీకు రాలేదు అంటే మీరు ఇమీడియట్ గా తహసీల్దార్ నుంచి మాట్లాడాలి, తహసీల్దార్కి కలవాలి. ఎందుకు కొన్ని కేసెస్ లో ఏం వస్తున్నాయంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ముందుకి ఆ రేషన్ కార్డు ఉంటుంది, దానిలో తల్లిదండ్రులతో పాటు పిల్లలకి ఉన్నాయి. ఆ పిల్లలకి ఇప్పుడు పెళ్లి అయింది, వాళ్ళు కూడా పిల్లలు అయ్యారు. సో వాళ్ళు రేషన్ కార్డ్ సెపరేట్ గా అడుగుతున్నారు. రేషన్ కార్డ్ సెపరేట్ గా అడిగితే ఖచ్చితంగా వేరే రేషన్ కార్డ్ నుంచి మీ పేరు డిలీట్ చేయాల్సింది. సో దానికి సంబంధించిన కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నాయి. మీరు డిలీషన్ కి పెడితే తహసీల్దార్ ఆమోదం ఇస్తారు. ఆ ఆమోదం ఇచ్చిన తర్వాత మీరు కొత్త రేషన్ కార్డ్కి అప్లై చేస్తే మనం వెంటనే దానికి ఎంక్వైరీ చేసేసి ఇస్తున్నాం.